ఆత్మావై పుత్రనామాసి అన్నారు. మా నాన్నగారికి నివాళులు అర్పించడానికి నేను అనుకున్నది ఏంటంటే, ఆయన చెప్పిన మధుర వాక్యాలు, ఆ మహనీయుల వాక్యాలని పుస్తకం రాశారు. ఆ మహనీయుల్లో ఆయన కూడా ఉన్నారు కాబట్టి ఆయన చెప్పిన వాక్యాలను తలుచుకుంటే నెమ్మదిగా మనం ఆచరణలో పెట్టచ్చని ఇంతకుముందు చెప్పాను నేను. ఆయన చెప్పినవి చదువు గురించి, ఆయన టీచర్ కాబట్టి, ఇంగ్లీష్ ప్రొఫెసర్ కాబట్టి చదువు గురించి చెప్పినవన్నీ మేము పాటించి దానివల్ల బాగా లాభం పొందాం. ఆ రోజుల్లో డిసిప్లిన్ ఎక్కువగా ఉండేది కాబట్టి గురువులు చెప్పడం, శిష్యులు వినడం అనేది ఉండేది, స్టూడెంట్స్ వినడం అనేది. మరి ఈ రోజుల్లో అలా ఉంటుందో తెలియదు కానీ తల్లిదండ్రులు చెప్పింది వినే పిల్లలే తక్కువయ్యారు. ఇప్పుడు నేను ఈ వయసులో మా నాన్నగారు చెప్పినవి బుద్ధులు చదువుకుంటూ నెమరు వేసుకుంటూ ఉంటే అయ్యో అన్నీ ఫాలో అయితే బాగుండే అని అనిపించేది. అలా అందులో ఫాలో అవని విషయాలు ఒకటి చెప్తాను నేను. దానివల్ల ఒకటి ఏంటంటే, జీవితంలో ఎంత అడ్జస్ట్ అయితే అంత బాగుంటావురా, సుఖంగా ఉంటావు అనేవారు. నాన్నగారండి, ఎందుకంటే అడ్జస్ట్ అవ్వడం, మనం ఉన్నదానికంటే ఇంకా బెటర్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి కదా. ఇవాళ మనం సైకిల్ మీద వెళ్తున్నాము, సైకిల్ నుంచి స్కూటర్ మీదకి వెళ్తాం, స్కూటర్ నుంచి కారులో వెళ్తాం, అలా ముందుకు వెళ్ళాలి కదా అంటే మా నాన్నగారు అనేవారు, అలా కాదురా, నువ్వు సైకిల్ కొనుక్కునే ఇది ఉన్నప్పుడు, స్తోమత ఉన్నప్పుడు నడిచి వెళ్ళాలి, స్కూటర్ కొనుక్కునే స్తోమత ఉన్నప్పుడు సైకిల్ కొనుక్కోవాలి, కారు కొనుక్కునే స్తోమత ఉన్నప్పుడు స్కూటర్ కొనుక్కునే ఉన్నారు. అంటే అప్పుడు మరి చిన్నతనం అనండి ఏదైనానండి, నేను అడిగాను, మరి నాన్నగారు కారు ఎప్పుడు కొనుక్కోవాలండి అన్నారు. కారు ఏరోప్లేన్ కొనుక్కునే స్తోమత ఉన్నప్పుడు కొనుక్కోవాలి అన్నారు. నాన్నగారు ఏరోప్లేన్ కొనుక్కునే స్తోమత మనకి ఎప్పటికీ రాదు, ఇంకా కారు కొనుక్కోవడం కుదరదు అన్నారు. అలాంటిది HPCL oil కంపెనీలు చేరడం వలన వాళ్ళు చేరిన కొన్ని రోజుల్లోనే కారు కొనుక్కోవడం, లోన్ ఇవ్వడం, కారు కొనుక్కోవడం, మా అమ్మాయి పుట్టేటప్పటికే కారు ఉండడం అనేది అదృష్టం అని నేను అనుకుంటాను. కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే నాన్నగారు చెప్పింది ఫాలో అవ్వలేదు అన్న ఒక శంక ఉంది. లక్కీగా ఏంటంటే అదంటిది కారు కొనుక్కున్నా కూడా పెట్రోల్కి డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. ఆ పరిస్థితి రాకుండా ఆయిల్ కంపెనీలు పనిచేయడం వలన పెట్రోల్ కూడా వాళ్ళే ఇచ్చేవారు. సో అది గొడవ లేకపోయింది. కానీ ఆ ఎక్స్పెండిచరు దీంట్లో మా నాన్నగారు చెప్పిన పొదుపు మాత్రం నాకు రాలేదు. నాకు 1000 రూపాయలు జీతం వచ్చినప్పుడు 1100 ఖర్చు పెట్టాం. 2000 వచ్చినప్పుడు 2300 ఖర్చు పెట్టాం. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత కూడా క్రెడిట్ కార్డులోనే బతుకుతున్నాం. మరి అది బరోయింగ్ అనండి, లేకపోతే అఫ్కోర్స్ ఎక్కడ అప్పులు ఏమీ ఎగ్గొట్టలేదు. సో అప్పులు తీర్చేవాళ్ళం. కానీ ఏంటంటే ఉన్నదానికంటే కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టడం అనేది ఒక అలవాటు అయింది. సో ఇవాళ వెనక్కి తిరిగి చూసుకుంటే నాకు ఏమనిపిస్తుందంటే, అది మనం ఎందుకు ఫాలో అవ్వలేకపోయాము అంటే, ఒకటి ఇన్ఫ్లేషన్ అది పెరగడం మూలాన ఒకటి, రెండోది మన కోరికలను మనం అదుపులో పెట్టుకోకపోవడం, తర్వాత జీవితంలో పైకి వెళ్ళడం అన్నది చాలా ఈజీ, కానీ కిందకు వచ్చినప్పుడు ఆ లైఫ్ స్టైల్, పాత లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయకుండా కిందకి వెళ్ళినప్పుడు చాలా కష్టం అవుతుంది. అందువల్ల లైఫ్లో ఎప్పుడు మనం ఉన్నదానికంటే తక్కువలో ఉంటే మెయింటైన్ చేయడం ఈజీ. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత, నాకు 10 ఏళ్ళు అయిన తర్వాత ఇదివరకు ఉన్న స్టైల్లో మనం మెయింటైన్ చేద్దాం అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో పెద్దలు ఏం చెప్తారంటే, అడ్జస్ట్ అవ్వడంలోన సుఖం ఉంటుంది, నువ్వు ఎంత అడ్జస్ట్ అయితే అంత సుఖంగా ఉంటావురా అన్నారు. సో అది నేను ఏం చెప్పాలంటే పూర్తిగా ఫాలో అవ్వలేదు. కానీ ఇప్పుడు నేను మరి మా పిల్లల్ని వాళ్ళని అందరిని చూస్తే అనిపిస్తుంది ఏంటంటే, ఈ స్పెండింగ్ అన్న ఒక హ్యాబిట్ అనేది వచ్చింది. మరి మరి లైఫ్లో బాగానే ఉన్నా అనుకుంటారేమో తెలియదు కానీ, బట్ ఉన్న దాంట్లో స్పెండ్ చేస్తే, మా నాన్నగారు చెప్పిన దాని ప్రకారం, నీకు 100 రూపాయలు వచ్చినప్పుడు 99 ఖర్చు పెట్టుకుంటే నువ్వు ధనవంతుడిరా, 100 రూపాయలు వచ్చినప్పుడు 101 ఖర్చు పెడితే పేదవాడురా అన్నారు. ఆ లెక్కలో ఆయన ఏం చెప్పారంటే, ధీరుభాయ్ అంబానీ కూడా నేను పుట్టినప్పుడు డిసెంబర్ 28నే పుట్టారా, 29న. సో అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను మా పిల్లలకి ఏమీ ఆస్తి ఇవ్వలేదు, కానీ అప్పు కూడా ఇవ్వలేదు. కానీ ధీరుభాయ్ అంబానీ 1,00,000 కోట్ల రూపాయలు అప్పు ఇచ్చాడు. మరి వాళ్ళు ఇవాళ రోజున మీరు చాలా ధనవంతులు అనుకోవచ్చు. వాళ్ళ అసెట్స్, వాళ్ళ లయబిలిటీస్ చూసుకుంటే ఎంత ఉంటుంది అనేది వాళ్ళ ఆడిటర్కి తెలుస్తుంది, మిగతా వాళ్ళు తెలియదు. బయట వాళ్ళు కార్లు బెంగళాలు చూస్తారు కానీ అప్పులు ఎవరు చూడరు, చెప్పరు కూడా వాళ్ళు అని చెప్పేవారు. అలాగే ఇంకోటి ఏం చెప్పేవారంటే, డబ్బు మనిషికి అన్ని విధాలు ఉపయోగించరా, అంబానీ డబ్బు లేక మందులు కొనుక్కునే డబ్బులు లేకపోయాడా అని అనేవారు చాలాసార్లు. సో అందువల్ల నాకు అనిపించింది ఏంటంటే, ధనాన్ని వాళ్ళు తృణంగా వాళ్ళు గమనించారు, అందుకనే సుఖంగా ఉన్నారు. మనం ధనాన్ని దైవంగా చూస్తున్నాం, అందుకనే కష్టపడుతున్నాం. ఇది ఇవాళ మా నాన్నగారిని గురించి నాకు తెలుసు.